Audio Jungle. Audio Jungle.
పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! కాశ్మీర్లో దాడి చేసిన దుండగులను వెంటనే, కాశ్మీర్లో దాడి చేసిన దుండగులను వెంటనే.
మాతాకి జై. నిన్నటి రోజు కాశ్మీర్ లోయలో పెహల్గావ్ ఊరిలో యాత్రికులపై పాకిస్తాన్ కుక్కలు కొన్ని మతపరమైన చర్యలకు పాల్పడి భారతదేశంలో మత సామరస్యతకు దెబ్బతీయాలనే యోచనలో వాళ్ళు నిన్న అల- అలజడి చేయడం జరిగింది. ఆ అలజడి దేశమంతా చేస్ అక్కడ చేస్తే దేశమంతా అల్లకల్లోలం అవుతుందనే నిర్ణయంతో వాళ్ళు నిన్న ఈ దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఈ చర్యని భారతదేశంలోని హిందూ, ముస్లిం ప్రతి మతానికి చెందిన వ్యక్తి కూడా ఖండించ ఖండించే విధంగా ఈరోజు భారతదేశం ఏకతాటిపైకి వచ్చి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని హతమార్చాలని ఒకే తాటి మీదకి రావడం జరిగింది. ఈరోజు అమిత్ షా గారు కాశ్మీర్ లోయలో పర్యటన జరగడం జరిగింది. నలుగురు ఉగ్రవాదుల్లో ఇద్దరు మిలిటెంట్లని, పాకిస్తాన్ మిలిటెంట్లు అంటే ఆర్మీలో పనిచేసిన ఇద్దరు మిలిటెంట్లని ఈరోజు ఆ, మన ఆర్మీ చంపివేయడం జరిగింది. మీ- ఇంకా ఇద్దరిని కూంబింగ్ జరుగుతుంది. వాళ్ళని కూడా హతమార్చి మొన్న జరిగిన పుల్వామా దాడికి ఎలాగైతే సర్జికల్ స్ట్రైక్ చేయబడిందో అలాంటి సర్జికల్ స్ట్రైక్ ఇంకా పది చేయడం భారత్ చేతిలో ఉంది. ఈ నిర్ణయం నరేంద్ర నరేంద్ర మోడీ గారికి చెప్పమని ఉగ్రవాదులు హెచ్చరిక పంపించినారు. నరేంద్ర మోడీ గారి చర్య రెండు మూడు రోజుల్లోనే వాళ్ళకు రుచి చూపిస్తారని తెలియజేస్తూ, ఆ, అక్కడ చనిపోయిన ఆ, మా మిత్రులందరికీ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడికి ఉగ్రవాద దాడి చర్య అమానుషమని ఉగ్రవాదులు చేసిన హిందూ ముస్లింల మధ్య భారతదేశంలో చిచ్చు పెట్టి లేనిపోని అల్లకల్లోలా సృష్టించాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు చేసిన దాడిని ఖండిస్తూ భారతదేశం భారతదేశ నాయకులు కావచ్చు, భారతదేశ మిలిటరీ కావచ్చు, వాళ్లకు మంచి సమాధానం ఇచ్చి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు యావత్ ప్రపంచ దేశాలు సిగ్గుపడే విధంగా ఉగ్రవాదం అంతమించిపోయింది అనుకున్నట్టు అందరూ ప్రశాంతంగా ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదం అంతమైపోయింది అనుకున్నట్టు సమయంలో భూతల స్వర్గమైనటువంటి బైసారన్లో, కాశ్మీర్లోని బైసారన్ అనే ప్రాంతంలో ప్రకృతికి అతి అందమైనటువంటి ఆ పరిసర ప్రాంతంలో ఈ భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి అక్కడ వచ్చినటువంటి పర్యాటకులను విచక్ష విచక్షణారహితంగా ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా ఉగ్రవాదులు కాల్పులు జరిపి వారి యొక్క ప్రాణాలను తీయడం హేయమైన చర్య, అతి దారుణం, దుర్మార్గం. ఇటువంటి నీచులను అది పాకిస్తాన్ దుశ్చర్యనా లేక ఇంకో ఇంకో దేశ దుశ్చర్యనా అనేది పక్కన పెడితే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని కూకటి వేళ్లతో సైతం పెకిలింపు చేసి వాళ్ళని సమూలంగా నాశనం చేయాల్సిందిగా ఈ మేము మా భారతదేశ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాము. ఇంకొకసారి ఇలాంటి దుశ్చర్యకి, ఇలాంటి దారుణమైనటువంటి చర్యలకి పాల్పడకుండా ఉగ్రవాదులకి జల్లెడ పట్టి ఏరి ఏరి పేరు పేరున ప్రతి ఒక్కరికి కాల్చి ఇంతకంటే దారుణంగా కాల్చి చంపాల్సిందిగా మేము ఈ ర్యాలీ ముఖ్యంగా మేము ప్రభుత్వానికి కోరుతున్నాము. ఇంకొకసారి ఎవరు అమాయకమైన ప్రజల జోలికి వెళ్లకుండా ఈ ఉగ్రవాదాలని సమూలంగా శాశ్వతంగా వీళ్ళని నిర్మించాలి, నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారతదేశ ప్రభుత్వం వీరిని ఉపేక్షించే ప్రసక్తి లేదని చెప్పేసి మేమంతా భారతదేశ ప్రభుత్వానికి అలాగే ఆ మేమంతా మద్దతు తెలుపుతున్నాం. బాసినటువంటి పౌరులకి మేమంతా వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా నమస్కారం.
జై. నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ పహల్గామ్ ప్రాంతంలో పర్యాటకానికి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని, ఆ యొక్క ప్రజల్ని ఈ యొక్క ఉగ్రవాదులు నిర్మానుష్యంగా, నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం అనేది యావత్ ప్రపంచం దిగ్భ్రాంతి చెందుతున్నటువంటి సందర్భం. అలాంటి హేయమైన చర్య అది. అలాంటి చర్యలకు దిగినటువంటి వారు ఎంతటి వారైనా కూడా ఉపేక్షించకుండా అలాంటి వారిని పబ్లిక్లో ఇలాంటి జనావాసాల్లో వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అక్కడ ఇంతకు ముందు ఏళ్ల తరబడి వారికి ఉపాధి లేకోకుండా పాపము దొంగతనాలు చేసుకుంటూ, దోపిడీలు చేసుకుంటూ ఎక్కడా గడ వాళ్ళు వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి యువతకు పని దొరకని పరిస్థితి. ఎప్పుడైతే మన భారత ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎప్పుడైతే రద్దు చేసిందో అప్పటి నుంచి కాశ్మీర్ మొత్తం విరజిల్లుతూ మన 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 ప్రపంచవ్యాప్తంగా భూతల స్వర్గంగా మనకు ఆ ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారింది. అప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి యువతకు కానీ అక్కడ ఉన్న మొత్తం కాశ్మీర్ ప్రజలకు అందరికీ కూడా చేతి నిండా పని, చేతి నిండా డబ్బులు, వారికి పని కల్పించుకొని ఉపాధి కల్ కల్పించినట్టు అయింది ఆ యువతకు. అది చూసి ఓర్వలేక ఈ యొక్క ఉగ్రవాద మూకలు ఎప్పుడైతే వారి వారి ఆటలన్నీ కట్టి కట్టి కట్టినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇంతకు ముందు వీళ్ళకు ఉపాధి లేనప్పుడు వారు ఏదో వంద రూపాయలు ఇస్తే తుపాకీ తుపాకీ పట్టుకొని వాళ్ళ వెంట పోయే పరిస్థితి ఉంది ఆ యువత అంతా. ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని తీసేసినారో, రద్దు చేసినారో అప్పటి నుంచి మీ ఉగ్రవాదం, మీ మీ బేవార్స్ పని మనకు వద్దు అని చెప్పేసి వాళ్ళని ఈ ఎడం కాలుతో తన్నేసి ఎప్పుడైతే వాళ్ళు స్వయంగా ఉపాధి కల్పించుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతుక్కుంటూ ఉన్న ఈ తరుణంలో వారికి ఆ ఈ యొక్క మంచి వాతావరణము, ఈ యువత ఇలా వాళ్ళు స్వతహాగా బతుక్కోవడం వాళ్ళకు జీర్ణించుకోలేక ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఇలాంటి వారు ఎంతటి వారైనా కూడా వాళ్ళని ఉపేక్షించకోకుండా ఖచ్చితంగా వారిని శిక్షించాలా. ఈ ఈ ఈ ఈ సందర్భంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి ఉగ్రవాదులను ఒకటే కోరుతున్నాం. వారు ఏ దేశం నుంచి వచ్చినా ఎంతటి వారైనా కూడా మీరు అనుకుంటా ఉండొచ్చు, భారతదేశంలో మేము ఇలాంటి ఏదో చేస్తే ఇక్కడ అంతా విడిపోతారు, ఎవరికి వాళ్ళు కొట్టుకుంటారు, భారతదేశం అల్లకల్లోలం అయిపోతుంది అనుకుంటున్నారేమో. మాకు ఈ భారతదేశ ఈ మాతృభూమి మనకు నేర్పించింది ఏంటంటే సహనం అనేది నేర్పించింది మాకు. ఇక్కడ ఉన్నటువంటి భారత గడ్డ మీద ఉన్నటువంటి గాలి మేము పీలుస్తున్నాం. ఈ గాలి నేర్పించేది మాకు సహనం నేర్పిస్తుంది, మానవత్వం నేర్పిస్తుంది, ఏకత్వం అనేది నేర్పిస్తుంది. కాబట్టి నా కొడకల్లారా మీరు మిగిలిపోయినారు. అదే గనక మా ప్రాంతంలో ఇలాంటి ప్రాంతంలో జరిగి ఉంటే మిమ్మల్ని పీసులు పీసులుగా నరికేసి ఉండే వాళ్ళం ఇక్కడే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఖబర్దార్, ఇలాంటివి ఎప్పుడైనా కానీ మన భారతదేశం లోపల భారతదేశంలో ఒక్క అడుగు కూడా మీరు లోపలికి పెట్టి ఇలాంటి దుశ్చర్యలకు ఎప్పుడైనా పాల్పడితే మీ అంతు తేలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఎప్పుడే కానీ చెప్తున్నాం, ఇక మీదట ఎప్పుడూ కూడా ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనుకోండి. అయినా ఇప్పటికేం వదలదు మన భారత ప్రభుత్వం, ఇప్పటికీ మిమ్మల్ని వదలదు. ఖచ్చితంగా మీ అంతు తేలుస్తాం. అలానే ఎవరు ఇలాంటి చర్యలకు పాల్పడినా మీ మీకు అసలు మీ కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క అవయవాలు ఏరుకునే కూడా పనికిరాని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. అలానే నిన్న జరిగిన ఘటనలో ఈ యొక్క సయ్యద్ అనే చెప్పి అనే ఒక యువకుడు పాపం ఆ ఆ అమానుష్యం చూడలేక ఆ ఉగ్రవాదులతో తలబడి అతను కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలానే నిన్న ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మేము వారికి ధైర్యం చెప్పాలనుకుంటున్నాం, వారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇటువంటి దేశంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రభుత్వం కానీ చాలా కఠినమైనదని చెప్పి ఉగ్రవాదులు ప్రజలు సుఖ సంతోషాలతో ఆడుకునే టైంలో మప్పరిచి వచ్చి దాడి చేయడం కాదు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే బార్డర్లో తడపడాలి, లేకపోతే కాల్చి పారేస్తారని చెప్పేసి ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియా పర్యటన మధ్యలో ముగించుకొని రావడం, సైన్యానికి పూర్తి మద్దతు ఇచ్చి స్వేచ్ఛ స్వాతంత్రాలతోటి మీరు వేట మొదలు పెట్టండి అనగానే.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాదుల దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ తరఫున ఖండిస్తున్నాం. దేశంలో ఉగ్రవాదం కావచ్చు, తీవ్రవాదం కావచ్చు, ఏ రూపంలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. దేశంలో ఉన్నటువంటి చాలామంది గృహణ లౌకికవాదులు ఇక్కడ దాడులు జరిగితే ఇప్పటికి కూడా ఖండించిన పరిస్థితి అంటే వారందరికీ కూడా వారి సపోర్ట్ ఉన్నట్లే ఈ సందర్భంగా భావించాలి. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని నరేంద్ర మోడీ గారు కూకటి వేలతో పగిలే చేస్తుంటే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి ఇప్పుడిప్పుడే సాధ్యం ఇప్పుడిప్పుడే ముందుకెళ్తున్నటువంటి ఈ సందర్భంలో అక్కడ జరిగిన అక్కడ జరిగినటువంటి తీవ్రవాద దాడి కారణంగా అభివృద్ధి మరింత వెనక్కిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచివేయడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్య కూడా మేమందరం కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.
అటువంటి జమ్మూ కాశ్మీర్లో ఏదైతే యాత్రకు వెళ్ళారో వాళ్ళను పాకిస్తాన్ ముస్కర్లు వచ్చి నిన్న నిర్దాక్షిణ్యంగా చంపారు. వాళ్ళ ఐడెంటిటీ కార్డులు చూసి వాళ్ళను చంపడం జరిగింది. వీటికి మూల్యం చెల్లించుకుంటారు. నిన్న ఆ సంఘటన జరిగిన వెంటనే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు బయట దేశాలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి భద్రత కట్టుదిట్టం చేసి వాళ్ళను వేరి వేరి చంపాలని చెప్పేసి అధికారులకు చెప్పడం జరిగింది. అతి తొందరలోనే ఈ కుల రాజకీయాలు మా భారతదేశంలో చేయాలని చెప్పి పాకిస్తాన్ కుక్కలు ఆ విధంగా చేశారు కాబట్టి వాళ్ళని సరైన బుద్ధి చెప్పి భారతదేశంలో మేమందరం ఒకటే అని చెప్పేసి చాటుకోవడానికి భారత ప్రధాని తొందరలోనే మెసేజ్ ఇస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం.